Kiran T V ప్రేక్షకులకు నమస్కారం. మనం ఇప్పుడు కర్ణాటక తుమ్కూరు జిల్లా పావుగడ తాలూకా కుడిమడుగు గ్రామంలో ఉన్నాం. మనతో పాటు రైతు కృష్ణప్ప గారు ఉన్నారు. నమస్తే కృష్ణప్ప గారు, ఎంతకాలం నుంచి చేస్తున్నారు ఇవి?
నమస్తే సార్. ఇది ఆరేండ్ల వంటి చేస్తుంది.
ఆరేళ్ళ నుంచి. ఏం చదువుకున్నారు మీరు?
ఎస్ఎల్సి.
ఎస్ఎల్సి. ఇక్కడ ఇక్కడేనా? ఇక్కడ చదివింది ఇక్కడ పావుగడ తాలూకానే.
ఇక్కడే ఇక్కడే పాగోడ.
ఈ మీ వృత్తి ఇదేనా? మేకలు ఇప్పుడు మీ ఇప్పుడు ఉందా వ్యవసాయం?
రత్తి ఇదే చేద్దాం, వ్యవసాయం చేస్తుంటే మేడ ఉంది. ఎవడున్నా
ఏం వ్యవసాయం చేస్తారు?
ఇప్పుడు మొక్కజొన్న అది ఇది పెడతా ఉంటాము.
ఎన్ని ఎకరాలు వేసావు?
రెండు ఎకరాలు వేసాము.
రెండు ఎకరాలు వేసావు. అది చేస్తే ఇది ఇంకా ఇది మీ తాతల కాలం నుంచి ఉన్నాయా మీకు ఇది?
ఉండే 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 ముందు ఉండే
ఓకే ఓకే. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి?
ఇన్నూరు ఉన్నాయి.
ఎన్నూరు ఉన్నాయి, రెండు వందలు. ఎక్కడ మామూలుగా ఎక్కడ మీరు పెట్టుకొస్తారు ఇవి?
ఇక్కడ పోతాం, దిన్నెలకు పోతాం.
ఇన్ని మామూలుగా మీరు కొనుక్కు రావాలంటే ఎక్కడి నుంచి కొనుకొచ్చుకుంటారు?
పాగోడ.
పావుగడ నుంచి కొనుకొచ్చుకుంటారు. ఎన్ని నెలల పిల్లలు కొనుకొచ్చుకుంటారు?
మేము పిల్లులు కొనుక్కురాము, బుడగలు కొనుక్కొస్తాము. ఒక ఒక ఆరు నెలలు సంవత్సరము.
బుడగలు ఆరు నెలలు సంవత్సరం బుడగలు కొనుకొచ్చుకుంటారు. జత జతలాగానే ఇస్తారా?
ఇరవై ముప్పై అట్లా
ఇరవై ముప్పై అంటే లాట్ లాగా అమ్ముతారా?
లాట్ లాటే.
లాట్ లాగా అమ్ముతారు. ఎంత అవుతుంది మామూలుగా లాటు?
ఇరవై లాట్ అంటే పదివేలతో కానీ ఉంటాయి ఒకటి.
పదివేలు ఒకటి సంవత్సరం. ఆరు నెలల ఆరు నెలలు ఆరు నెలలు ఇది. ఇప్పుడు మీ మేకలన్నీ బాగా బలంగా యాక్టివ్గా ఉన్నాయి. ఏ మెడిసిన్ వాడతావు నువ్వు?
జీవమిత్ర,
జీవమిత్ర. ఆహా, ఎక్కడ తెచ్చుకున్నారు ఇది?
రద్దం,
రొద్దం నందిని వెట్ ఫామ్లోనా?
నందిని
ఓకే ఓకే, అక్కడే తెచ్చుకున్నారా?
అక్కడే.
మామూలుగా ఎక్కడ చూసారు దీన్ని మీరు? ఎట్లా తెలిసింది మీకు ఇది?
నాకు రద్దంలో సార్ తాగపోతా అంటే చెప్తుండే.
చెప్తుండేనా జీవమిత్ర? ఇప్పుడు ఇది వాడారు కదా, ఎంత ఎంఎల్ ఎలా వాడారు?
పది ఇరవై.
పది ఇరవై చిన్నపిల్లలకు
చిన్నపిల్లలకు ఐదు ఐదు ఎంఎల్.
ఐదు ఎంఎల్. ఎన్ని నెలలు చిన్నపిల్లలు అంటే?
చిన్నపిల్లలు నెలవే.
నెలవి. పది ఎంఎల్ దేనికి ఇస్తున్నారు?
రెండు నెలల పిల్లకి
రెండు నెలల పిల్లలకి ఇస్తున్నారు. అట్లా ఎన్ని రోజులు ఇస్తున్నావు?
ఐదు రోజులు ఇస్తున్నాం.
ఐదు రోజులు ఇస్తున్నావు. ఇప్పుడు ఇది పెట్టిన తర్వాత నీకేం ఉపయోగాలు కనపడ్డాయి దీనివల్ల?
బాగా గ్రోత్ బాగా వచ్చి బాగుంటాయి అన్నమాట.
గ్రోత్ బాగా వస్తుందా? బరువు బాగా వస్తుందా?
బరువు బాగా వస్తాయి,
ఎన్ని కేజీలు పెరిగాయి ఒక మంత్కు?
పెరుగుతాయి. పది పదహైదు.
పది పదహైదు పెరుగుతున్నాయా ఇది పెట్టిన తర్వాత? ఆకలి ఎట్లా వేస్తుంది? గడ్డి ఎట్లా తింటున్నాయి?
గడ్డి బాగా తింటున్నాయి.
గడ్డి బాగా తింటున్నాయి. నీళ్ళు అంతా ఎట్లా తాగుతున్నాయి?
నీళ్ళు తాగుతాయి,
ఇప్పుడు ఇది పెట్టిన తర్వాత ఇంత ముందు కన్నా గడ్డి బాగా తింటున్నాయా?
తింటాడు.
ఆకలి అదంటే నువ్వు ఎట్లా ఇంత ముందు పెట్టినప్పుడు గమనించాలి, ఇప్పుడు చూస్తున్నావు.
ఆకలి బాగుంటుంది.
దీనివల్ల ఇప్పుడు డైజెషన్ అన్నీ ఎలా ఉన్నాయి?
అంతా బాగుంది సార్. తర్వాత
మీ ఊర్లో రైతులు ఎవరైనా వాడుతున్నారా? నువ్వేనా?
ఇంకా వాడుతూ ఉన్నారు.
ఎవరు నువ్వు చెప్ చెప్పారా రైతులు వాడమని చెప్పేవా నువ్వు ఎవరికన్నా?
చెప్పారు, చెప్పాము, తెచ్చుకున్నారు వాళ్ళు. ఇంకా నాకన్నా ముందుగా తెచ్చుకున్నారు.
తెచ్చుకున్నారా? ఇప్పుడన్నా ఇంతకుముందు దీని ఇది రాకముందు వేరే మందులు ఏమన్నా వాడేవాళ్ళ?
వాడుతుండ్రు, వేరే ఇంత పెద్ద వాడుతుండే, సన్నగా వాడుతూ ఉంటారు.
ఇప్పుడు ఇది వాడే ఇంత ముందు దానికి దీనికి తేడా కనపడిందా?
కనపడింది.
ఏం తేడా కనపడిందన్న?
గ్రోత్ బాగా వస్తాయి, పిల్లలు బాగా బాగా వేస్తాయని బాగుంటుంది.
పిల్లలు బాగా తినేస్తే గ్రోత్ బాగుంటాయి. ఇది వాడితే ఎన్ని రోజులు అయింది?
ఇది వాడి రెండు నెలలు అయింది.
రెండు నెలలు అయింది. అంటే మామూలుగా టీవీలో అడ్వర్టైజ్మెంట్ అనుకుంటారు కదా చూపిస్తే మనము, కానీ ఇది రైతులకు చెప్తే తప్ప తెలియదు.
అవునులే అవునులే అవును చెప్తేనే.
అందుకని ఇప్పుడు చెప్తేనే మీరు నందిని వెట్ ఫామ్లోంచి తెచ్చుకున్నారు రొద్దంలో.
రద్దముల
ఉదయం ఎన్ని గంటలకు వాడుతున్నారు? ఏ టైం తా తాపుతున్నారు?
ఏడున్నర ఎనిమిది.
ఏడున్నర ఎనిమిది. పడగడుపున తాపుతున్నావా? ఇప్పుడు ఇది పెట్టిన తర్వాత, మందు పెట్టిన తర్వాత
ఈ పెద్ద గొర్రెలు అయితే రెండు గంటలు అవుతుందంట సార్.
రెండు గంటలు అవుతుంది. ఇది పెట్టిన తర్వాత రెండు గంటలు అవుతుంది బయటికి పోవడానికి.
బయటకు పోయాలంటే రెండు గంటలు.
చిన్నపిల్లల్ని ఇక్కడే వదిలేసిపోతారు.
చిన్న పిల్లలు ఇక్కడే అంతే, హాఫ్ an అవర్లో అది తినేస్తాయి.
ఓకే okay, హాఫ్ అన్ అవర్లో తినేస్తాయి. ఎన్ని నెలలకు అమ్ముకుంటున్నావు? మూడు మూడు నెలలకు అమ్ముకుంటున్నావా?
మూడు నెలలకు అమ్ముకుంటున్నాను, మూడు నెలలకు అమ్ముకుంటున్నాను.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు చిన్నపిల్లలకు పెడితే మట్ట మన్ను తింటున్నాయా?
చిన్న పిల్లలకి కూడా పెట్టి మొన్న తిన్నా కూడా అరిగింపు అవుతుంది, బాగా ఉంటాయి అన్నమాట.
అరిగిపోతుంది. మన్ను తిన్నా కూడా మానేస్తుంటాయి, మానేస్తాయి.
మానేస్తాయి, మానే
ఇది మెయిన్ చిన్నపిల్లలకి. ఇప్పుడు వారం రోజుల పిల్లలకి, పదహైదు రోజుల పిల్లలకి వన్ ఎంఎల్ టూ ఎంఎల్ అట్లా ఇస్తే మన్ను తినడం కూడా మానేస్తాయి.
మానేస్తాయి,
అది మెయిన్ దీంట్లో బెనిఫిట్. ప్లస్ మూడు నెలల తర్వాత అమ్ముకుంటున్నావు అంటే నీకు నెలకి ఇది పెట్టుకోవడం వల్ల పది కేజీలు పెరుగుతుంది.
అమ్ముకుంటుంది, పెరుగుతుంది,
ఈ డైజెషను ప్లస్ నీకు జీవాలు హుషారుగా కనపడుతున్నాయి బాగా ఇంత ముందు కన్నా.
బాగుండాయి, బాగుండాయి.
ఇప్పుడు వరకు ఇది ఎన్నో బాటిల్ ఇది నువ్వు బుక్ చేసుకోవడం?
ఇది రెండోది
రెండో బాటిల్. మొత్తం ఎన్ని ఉన్నాయి మీకు?
ఇన్నూరు రెండు వాడతాం.
ఎన్నూరు. ఇంకా నెక్స్ట్ కూడా ఇదే వాడతారా ఇంకా? అంటే డాక్టర్ జీవమిత్రలో మీరు ఇంతకుముందు వేరేటి వాడారు కదా, దీంట్లో కంప్లీట్ వనమూలికలు ఉంటాయి, చెట్ల మందుతో తయారు చేసింది వనమూలికలు ఆయుర్వేదం.
అవునులే అవునులే
అందుకే డెబ్బై రకాల వనమూలికలు ఉంటాయి కాబట్టి కెమికల్ కాదు కాబట్టి సైడ్ ఎఫెక్ట్లు ఏమి ఉండవు మీకు.
అవునులే.
ప్లస్ మీకు దీంట్లో ఇంకోటి ఏంటి, పేరు చదివారు కదా డాక్టర్ జీవమిత్ర. మీరు ఎవరైనా కానీ మార్కెట్ షాప్లోకి వెళ్ళి కొన్నప్పుడు డాక్టర్ జీవమిత్ర అని అడిగితే మీకు వేరే ఏమైనా ఇవ్వచ్చు. వాళ్ళు మీకు ఈ పేరు చూపించి సెల్ ఫోన్లో మీరు జీవ డాక్టర్ జీవమిత్ర అని చూపించి ఇదే కావాలని చెప్పిండి. వేరే ఇస్తే తీసుకోకండి, ఎందుకంటే నకిలీ మందులు చాలా వచ్చాయి.
సరేనండి సార్. అవునులే అవునులే.
అందుకని మీకు చెప్తున్నాం, తీసుకుంటే రిజల్ట్ రావాలి కదా. ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చి మనలాంటి బాటిల్లో ఊరూరా తిరిగి చెప్తున్నారు, మనల్ని చూసి తయారు చేశారు చాలామంది.
రావాలి రావాలి. అవునులే
కాబట్టి ఒరిజినల్ ఒరిజినలే కాబట్టి నువ్వు వాడావు, ఆల్రెడీ రిజల్ట్ చెప్తున్నావు కాబట్టి చెప్తున్నాం అందుకే.
అవునులే అవునులే.
ఇంకా మీ ఊర్లో ఎంతమంది రైతులు వాడుతున్నారు?
ఊర్లో ఏడెనిమిది మంది వాడుతున్నారు.
ఏడు మంది వాడుతున్నారా?
ఒక్కొక్కరికి ఎన్ని ఉంటాయి?
ఒకరికి నూరు యాభై ఎన్నూరు దాకా ఉన్నాయి.
ఉన్నాయి. ఓకే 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 తప్పకుండా కృష్ణప్ప గారు ఈ వాడినట్లు తను వాడి నెలకు ఎనిమిది పన్నెండు కేజీల వరకు, ఎనిమిది నుంచి పన్నెండు కేజీల వరకు గ్రోత్ కూడా వచ్చింది. నెలకు మూడు నెలలకే అమ్ముకుంటున్నాడు, అంటే ఒక నెల ముందే అమ్ముకుంటున్నాడు ఈ మందు పెట్టడం వల్ల. ప్లస్ చిన్నపిల్లలు కూడా మట్టి తినట్లేదు, మట్టి తిన్నా అరుగుతోంది. ఆకలి బాగా ఆకలి బాగా వేస్తుంది, బాగా తింటున్నాయి కదా, తినడం బాగుంది, నీళ్ళు కూడా బాగా తాగుతున్నాయి తాగుతున్నాయి డైజెషన్ కూడా బాగుంది.
ఆకలి బాగా అవుతుంది. నీళ్ళు బాగా తాగుతాయి.
మే ప్లస్ లివర్ టానిక్ కూడా ఇదే ఉపయోగపడుతుంది, బలం మందుగా కూడా ఇదే ఉపయోగపడుతుంది. లివర్ టానిక్ మీరు వేరే ఇంకేం డాక్టర్ జీవమిత్ర కొంటే లివర్ టానిక్ వేరే కొనుక్కొని పని లేదు, అన్నీ దీంట్లోనే ఉన్నాయి. డెబ్బై రకాల వనమూలికలతో ఉన్నాయి. ప్లస్ ఇది కెమికల్ కాదు కాబట్టి మీకు సైడ్ ఎఫెక్ట్లు ఏముండవు. ఒక రెండు ఎంఎల్ మూడు ఎంఎల్ ఎక్కువ వేసుకున్నా భయపడిన అవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్. ఇంకా దీంట్లో ఏంటంటే దగ్గు, జలుబు, జ్వరాలు రాకుండా కూడా కాపాడుతుంది. ఇది మెయిన్ ఈ చలికాలంలో శ్వాసకోశ వ్యాధులు కూడా రాకుండా ఉంటుంది. ప్లస్ జీవం చాలా ప్రెజర్ లేకుండా ఉంటుంది, శాంతంగా ఉంటుంది, యాక్టివ్గా ఉంటుంది, ఉల్లాసంగా మీరు చూస్తారు ఎగురుతూ ఉంటాయి బాగా చలాగ్గా. మీ జీవాలు మీకు ఆరోగ్యంగా కనపడుతా అంటే రైతుకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది.
ఆనందం ఉంటుంది.
మెత్తబడి ఉంటే మీకు కూడా ఇదిగా ఉంటుంది.
అవును.
కాబట్టి డాక్టర్ జీవామృతంలో జరిగేది మెయిన్ అది. ఒకే దగ్గర ఇప్పుడు మేత కూడా డాక్టర్ జీవామృతం తాగిన తర్వాత మేత కోసం పరిగెత్తవు, ఎక్కడికి పడితే అక్కడ ఉన్న చోటే తింటాయి.
పరిగెత్తాం.
ఫస్ట్ అదంతా కంప్లీట్ చేసి వెళ్తాయి, పోతాయి.
ఇంకా చుట్టపోతాయి.
మీరు చూసింటారు అవన్నీ. సరే, కాబట్టి నకిలీ ప్రోడక్ట్లకు జాగ్రత్తగా ఉండండి. మీ మొబైల్లో డాక్టర్ జీవమిత్ర అని చూపించే షాప్లో ఇది ఇస్తేనే తీసుకోండి, ఇంకోటి ఇస్తే తీసుకోవద్దండి, అది పనిచేయదు. చాలా జాగ్రత్తగా రైతులు చెప్తున్నా, ఎందుకంటే మళ్ళీ డబ్బులు పెట్టి మనం కొనుక్కొని మళ్ళీ ఫలితం ఇవ్వక డబ్బులు పోయి ఇన్ని వేస్ట్ అవుతుంటాయి.
అవునులే అవునులే అవునులే. వేస్టే.
కాబట్టి కరెక్ట్గా డాక్టర్ జీవమిత్ర పేరు చూసే కొనుక్కోండి. మీరు లాభాలు పొంది మంచిగా మీ జీవాలు మంచిగా తీసుకోండి. నోరు లేని ప్రాణాలు కాబట్టి అవి మనం అడగలేము, మనమే దానికి మంచి మందులు తీసుకొచ్చి పెట్టాలి.
అదే.
దాన్ని జాగ్రత్తగా చూసుకొని రైతు కూడా లాభ లాభసాటిగా ఉండాలనేది డాక్టర్ జీవమిత్ర ముఖ్య ఉద్దేశం. నమస్తే అండి కృష్ణ.
నమస్తే.